బాలాదివారము నోము కథ. ఒక బ్రాహ్మణుడికి ఒక కొడుకు ఒక కూతురు కలరు. కొడుకు పెద్దవాడవడం చేత అతనికి ముందుగానే పెండ్లై కోడలు కాపురానికి వచ్చింది. కూతురు చిన్నపిల్ల అవడం వల్ల ఇంకా పెండ్లి కాలేదు. వదిన మరదళ్ళిద్దరూ ప్రతిదినము వారింటికొచ్చే ఆయవారపు బ్రాహ్మణునకు వాయనమిస్తూ ఉండేవారు. అప్పుడు అతడు కోడల్ని సౌభాగ్యవతీ భవ అనియు కూతుర్ని గంగా స్నాన ఫల సిద్ధిరస్తు అనియు దీవిస్తూ ఉండేవారు. ఆ మాటలు విని ఒకనాడు కూతురు తల్లిదండ్రులతో ఆయవారపు బ్రాహ్మణుడు తనకొక విధంగా తన వదిన్ను ఒక విధంగాను దీవిస్తున్నాడని చెప్పి అందుకు కారణమేమని అడిగాను. కానీ వారికి కూడా కారణం తెలియలేదు. అందుచేత ఒకనాడు వారు ఆయవారపు బ్రాహ్మణుడు కొరకు కాసుకుని ఉన్నారు. అతడు రాగానే తన సందేహాన్ని చెప్పారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మీ కోడలకు ఐదవతనము ఉన్నది కనుక సౌభాగ్యవతీ భవ అనియు, మీ కుమార్తెకు బాల్యముననే విధవరికము ఉండుట చేత గంగాస్నాన ఫల సిద్ధిరస్తు అని దీవిస్తున్నానమ్మా అని బదులు చెప్పాను. అది విని వారు చాలా దుఃఖించి ఆ బ్రాహ్మణుని కాళ్ళ మీద పడి, స్వామి, మాకున్నది ఈ ఒక్క కుమార్తెయే, దాని వైధవ్యమును మేము చూడలేము. దానికి పసుపు కుంకుమలు నిలబడే మార్గము చెప్పి పుణ్యము కట్టుకునుడు అని ప్రార్థించిరి. అతడు వారి మాటలు విని జాలిపడి వారితో, బ్రహ్మవ్రాసిన వ్రాతను తప్పించుటకు ఎవ్వరికీ సాధ్యం కాదు. అయినను నాకు తోచినది నేను చెప్తాను, ఆ విధంగా చేయండి. పిమ్మట మీ అదృష్టం, మీ కుమార్తెకు పెండ్లి అయిన కొద్ది కొద్ది దినాలకే ఆమె భర్త చనిపోవును. వెంటనే ఆ శవమును తీసి ఇంటి అందు భద్రపరిచి మీరు ఈ పిల్లను వెంట పెట్టుకుని గంగానదిలో స్నానం చేయుటకు కాశీ వెళ్ళండి. అలా వెళుతూ ఉండగా దారిలో ఒక ముత్తైదువ గంగానదికి వెళుతూ కనిపిస్తుంది. ఆమె పవిటి చెంగున కట్టుకున్న పసుపు కుంకుమల పొట్లములు పడిపోతాయి. వాటిని మీ పిల్ల చేత తీయించి గంగానదికి స్నానానికి వెళ్ళండి. అక్కడ ఆ ముత్తైదువ తన పసుపు కుంకుమలు ఎవరికైనా దొరికినవా అని అడుగుతుంది. అప్పుడు మీ అమ్మాయి నాకు దొరికాయమ్మా అని ఆ పొట్లములను ఆమెకు ఇస్తే ఆ ముత్తైదువ వాటిలోంచి రవ్వంత పసుపు కుంకుమలు మీకును మీ కుమార్తెకును ఇచ్చును. అంతటా మీ పిల్ల చేత గంగాస్నానము చేయించి ఇంటికి తిరిగి తీసుకువచ్చి సీరంబావు ఆవు పాలతో పరమాన్నం వండించి దాని అడుగు భాగమును పై భాగమును తీసివేసి మిగిలినది ఒక ముత్తైదువనకు ఇప్పించవలను. పిమ్మట ఆమెతో మీ పిల్ల సహపంక్తిని కూర్చుని భోజనం చేయవలెను. తరువాత ఆమెకు మీ కుమార్తె చేత ఒక చీరను రవికెల గుడ్డను తాంబూల దక్షిణలతో ఇప్పించవలెను. అంత చనిపోయిన మీ అల్లుడు తిరిగి బ్రతుకును. అటు తర్వాత మీ అమ్మాయి 3 ఆదివారముల నోమును యథావిధిగా నోచవలెను.
పూర్వజన్మమున మీరు ఈ పిల్ల చిన్నతనమునందు పసుపు కుంకుమలు దొంగిలిస్తూ ఉండగా చూసి ఊరుకున్నారు. ఆ కారణం వల్ల ఈ పిల్లకి జన్మలో బాల్యమునందే వైధవ్యమును, ఆమెను చూస్తూ దుఃఖించడం మీకును ప్రాప్తించినవి అని చెప్పి వెళ్ళిపోయాను. తర్వాత కొంతకాలానికి వారు ఆ పిల్లకు పెండ్లి చేయగా బ్రాహ్మణుడు చెప్పినట్లుగానే ఆమె భర్త చనిపోయాను. వారు అతడు చెప్పిన విధంగా ఆ పిల్లకు గంగా స్నానాది క్రియలు జరిపించిన తర్వాత ఆమె భర్త బ్రతికెను. ఆమె నోచిన నోమును మిగిలిన స్త్రీలు కూడా నోచుకుని సుమంగళులై వర్ధిల్లారు. ఉద్యాపనం కథలోనే చెప్పబడి ఉన్నది. ఈ నోమును ఆదివారం నాడు తప్పనిసరిగా నోచాలని.